Nellore జిల్లాలో కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ ఎక్కడికి తరలిపోవడం లేదని పోర్ట్ సీఈఓ రావు తెలిపారు. ప్రతి ఏడాది ప్రభుత్వానికి ఆదాయం కృష్ణపట్నం పోర్టు నుంచి రెట్టింపు వస్తుందన్నారు. ఆదాయం విషయంలో ప్రభుత్వానికి ఎలాంటి నష్టం వాటిల్లలేదని, పద్నాలుగు బెర్తుల్లో కార్యకలాపాలు కొనసాగిస్తున్నామని చెప్పారు.
కంటైనర్ టెర్మినల్ క్లోజ్ కొన్ని రోజుల నుండి ఒక చిన్న ఒక న్యూస్ రావడము పోర్టు మీద, ఒకళ్ళండము కంప ఇదేంటి కృష్ణపట్నం పోర్టే క్లోజ్ చేసేస్తున్నామని కొంతమంది అంటున్నారు, కొంతమంది అంటున్నారు కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేసేస్తున్నామని కొంతమంది అంటున్నారు. మీ అందరికీ నేను ఒకే ఒక మాట చెప్పగలిసింది ఏంటంటే, కృష్ణపట్నం పోర్టు ఎప్పుడు క్లోజ్ అవ్వదు, కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ కూడా ఎప్పుడు క్లోజ్ అవ్వదు. ఇది ఖచ్చితంగా మీకు నేను చెప్పదా చెప్పడానికనే ఈవేళ మీ అందరి దగ్గరికి వచ్చాను. మీకు ఒకటి కూడా తెలుసును, అడానీ గ్రూపులోని మొత్తం ఇండియాలో పద్నాలుగు పోర్టులు ఉన్నాయి. ఇది ఒక పోర్టు కాదు. పద్నాలుగు పోర్టుల్లోన కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని జాగాల్లో కార్గో తక్కువ అవుతుంటుంది, కొన్ని కొన్ని జాగాల్లో కార్గో ఎక్కువ అవుతుంటుంది. మీ అందరికీ తెలుసు, రెండు వందల పన్నెండులోన ఐరన్ ఓర్ ఎంత ఎక్కువ అవుతుందో సడన్గా తగ్గిపోయింది. అలాగని చెప్పి మేము పోర్ట్ క్లోజ్ చేసేయలేదు కదా, పోర్ట్ అలా కంటిన్యూ అవుతుంది. అలాంటివే ఇలాంటివి ఇవన్నీ తప్పు అని, ఇవన్నీ మేము చేయడం లేదు, ఇవన్నీ కంటిన్యూ అవుతాయని చెప్పడానికే మీ ద్వారా అందరికి చెప్పాలని నేను ఈవేళ నేను ఇక్కడికి వచ్చాను. ఒకటి. రెండోది ఏంటంటే, మాకు ఈ కంటైనర్ టెర్మినల్ క్లోజ్ చేయడమే కాకుండా కంటైనర్ టెర్మినల్ కార్గో ఎక్కువైతే ఎక్కువ మేము చేయడానికి కూడా మాకు ఇప్పుడు పద్నాలుగు బర్తులు ఉన్నాయి. మా బర్తులు కట్టిస్తామన్నమాట. అది మా ప్లాన్.